తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా IAS Anil Kumar Singhal బాధ్యతలు స్వీకరించారు. ఈ మేరకు ఆయన కుటుంబ సభ్యులతో కలిసి తొలుత స్వామివారిని దర్శించుకున్నారు. ఈవోగా అనిల్ కుమార్ సింఘాల్తో చైర్మన్ బిఆర్ నాయుడు ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం రంగనాయకుల మండపంలో ఈవో అనిల్ కుమార్ సింఘాల్కు వేద పండితులు స్వామి ప్రసాదాలు అందజేసి ఆశీర్వచనం ఇచ్చారు. 5 ఏళ్ల అనంతరం మళ్లీ ఈవోగా రావడం ఆనందంగా ఉందని అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. దేవుడి ఆశీస్సులతో రెండోసారి ఈవోగా అవకాశం వచ్చిందన్నారు.
రెండోసారి టీటీడీ ఈఓగా బాధ్యత స్వీకరించడం నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. స్వామివారి సేవ చేయడం, స్వామివారి భక్తులు సేవ చేయడం, ఎటువంటి అవకాశం లభించడం అది ఏ అధికారి అయినా చాలా గొప్పగా భావిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మొట్టమొదటిసారి మే 2017 నుంచి అక్టోబర్ 2020 దాదాపు మూడు సంవత్సరాలు 5 నెలల పాటు స్వామివారు కల్పించారు. మరి 5 సంవత్సరాల తర్వాత రెండోసారి టీటీడీ ఈఓగా రావడం, మధ్యలో కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ అండ్ ఎండోమెంట్స్గా టీటీడీ బోర్డు సభ్యునిగా కూడా పనిచేయడం జరిగింది.